Funbucket Bhargav. Funbucket Bhargav అనగానే మీకు చాలా మందికి స్ట్రైక్ అయి ఉంటుంది ఎవరా అని. టిక్ టాక్స్ అవన్నీ ఇంతకు ముందు చూస్తున్న వాళ్ళకి ఫన్బకెట్ భార్గవ్ ఈజీగా తెలుసు. ఫన్బకెట్ భార్గవ్ గురించి ఇప్పుడు న్యూస్ ఎందుకు వచ్చిందంటే, తనకి రీసెంట్గా 2025 జనవరిలో 25 సంవత్సరాలు jail శిక్ష పడింది. అంత శిక్ష దేనికి పడింది అనే దానికి స్టోరీలోకి వెళ్ళిపోదాము. ఫన్బకెట్ భార్గవ్ 2025 జనవరిలో 25 సంవత్సరాలు jail శిక్ష పడింది. దేనికోసం పడిందంటే, ఫన్బకెట్ భార్గవ్ వాళ్ళ ఫాదర్ వచ్చి చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండేవాళ్ళు. ఫన్బకెట్ భార్గవ్ వాళ్ళ మమ్మీ అటెండర్గా పనిచేస్తూ ఉండేది కొత్త వలసలో. ఆ కొత్త వలసలోనే ఫన్బకెట్ భార్గవ్ కూడా ఒక స్కూల్లో 10th class వరకు చదివాడు. ఇది నేను youtube ఇవన్నీ రెఫర్గా చేసుకుని చెప్తున్నాను. ఇవి నేను తనతో మాట్లాడి తెలుసుకున్నది కాదు. తను 8th క్లాస్లో ఉండగానే ఒక అమ్మాయితో అఫైర్లో ఉండేవాడు. ఆ అఫైర్లో ఉండగానే మనము మన చదువులు అయిపోయిన తర్వాత పెళ్లి చేసుకుందాము అనుకున్నారు. కానీ భార్గవ్కి అంతగా చదువు రాలేదు. 10th క్లాస్లోనే ఫెయిల్ అయిపోయాడు. తర్వాత ఇంకా ముందు చదువులకి ఏం వెళ్ళలేదు. తను ఖాళీగా ఉండే ఈ టైంలో ఏదో ఒక పని చేసుకోవాలి, ఇంట్లో అంతంత మాత్రమే ఉంది అనుకుంటుండగా తనకి వైజాగ్లో ఈ చిన్న ఏం పనులు చేయాలా అనుకుంటుండగా ఇలాగా జూనియర్ ఆర్టిస్టులు ఇదంతా కావాలనుకుంటుంటే అక్కడ ఆర్టిస్టులుగా చిన్న చిన్న వర్క్స్ చేస్తూ ఉండేవాడు, ఆర్టిస్ట్గా చేస్తూ ఉండేవాడు. వైజాగ్లో 3-4 టీమ్స్ మాత్రం జూనియర్ ఆర్టిస్టుల్ని పెట్టుకోవడానికి ఉండేవి. దాంట్లోనే ఇతను కూడా ఒక టీంని రెడీ చేసుకుని నేను కూడా సప్లై చేస్తానని చేస్తూ ఉండేవాడు. కానీ వైజాగ్లో ఎక్కువ షూటింగ్స్ జరగకపోవడంతో తనకి ఎక్కువగా ఇన్కమ్ వచ్చేది కాదు. ఆ దాని మార్గంలోనే వెళ్ళాలి అని హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాడు. హైదరాబాద్కి షిఫ్ట్ అయిన తర్వాత అక్కడ చాలా టీమ్స్ ఇలా జూనియర్ ఆర్టిస్ట్ని సప్లై చేస్తూ ఉండడంతో తనకి అంత ఆ పోటీని తట్టుకోలేకపోయాడు. అక్కడ ఏదైనా జాబ్ చూసుకోవాలి అని ఒక ప్రొడక్షన్ ఆఫీస్లో జాయిన్ అయ్యాడు. ఆ ప్రొడక్షన్ ఆఫీస్లోనే ఒకసారి ఇలాగా ఆడిషన్స్ జరుగుతూ ఉండడంతో తను కూడా ఆడిషన్స్కి వెళ్ళాడు. తను కూడా సెలెక్ట్ అయ్యాడు అక్కడ. ఆ సెలెక్షన్ అయిన తర్వాత దీనిలో ఒక షార్ట్ ఫిలిం తీశాడు. 2014లో మోడీ is my daddy అనే షార్ట్ ఫిల్మ్ ఒకటి తీశాడు. అది మంచిగా క్లిక్ అయింది. దాని తర్వాత ఫన్బకెట్ అనే ఒకటి ఉండేదన్నమాట. ఫన్బకెట్ అనే ఒకటి ఉండేది. దానిలోకి సినిమాలోకి దారేది అనే ఒక షార్ట్ ఫిల్మ్ ఒకటి తీసి ఫన్బకెట్ వాళ్ళకి ఇచ్చారు. అది ఫన్బకెట్ వాళ్ళు తీసుకున్నారు. ఫన్బకెట్ వాళ్ళకి ఇది బాగా నచ్చడంతో తన భార్గవ్ చేసే చాలా షార్ట్ ఫిలిమ్స్ ఫన్బకెట్ వాళ్ళకే ఇస్తూ ఉండేవాళ్ళు. ఫన్బకెట్ భార్గవ్ అని నేమ్ కూడా అక్కడే వచ్చింది ఫన్బకెట్ భార్గవ్కి. ఇలా ఈ ఇక్కడ ఉండగానే తనకి ఒక ఈ ఫన్బకెట్లో ఉండగానే ఒక అమ్మాయితో మంచి స్ట్రాంగ్ relation లో ఉండేవాడు. 3 years love. అది వాళ్ళ మధ్య గొడవలు అటు ఇటు అయ్యి విడిపోవడం జరిగింది. దీని తర్వాత ఫన్బకెట్లో వేరే వాళ్ళు రావడంతో భార్గవ్ వచ్చి ఇలా పడిపోయాడు. అవతల వాళ్ళు రైజ్ అయిపోవడంతో ఫన్బకెట్ నుంచి బయటకు వచ్చేసాడు భార్గవ్.
ఈ బయటకు వచ్చేసిన తర్వాత ఏం చేయాలి అని ఆలోచించుకుంటూ ఉండగా అప్పుడే రీసెంట్గా వచ్చింది టిక్ టాక్. ఈ టిక్ టాక్లో వచ్చి చిన్న చిన్న క్లిప్స్ పెడితేనే మంచి వైరల్ అవుతుండేవి. అలాగా ఫన్బకెట్ భార్గవ్ అంతకుముందు తీసిన షార్ట్ ఫిలిమ్స్లో నుంచి ఒక సీన్ తీసి దానిలో పెట్టడంతో మంచి మిలియన్ వ్యూస్ వచ్చాయి. ఆ మిలియన్ వ్యూస్ రావడంతో ఆ మంత్ 12,000 తనకి ఇన్కమ్ వచ్చింది. ఆ 12,000 రావడంతో ఇంకా అప్పటి నుంచి టిక్ టాక్లో ఎక్కువ videos చేసుకుంటూ ఉండేవాడు. ఇంకా దాన్ని కంటిన్యూ చేశాడు. ఇది జరుగుతూ ఉన్న తరుణంలోనే ఒక అమ్మాయిని తీసుకొచ్చారు ఇలా ఛాన్సుల కోసం. ఆల్రెడీ ఆ అమ్మాయి మూవీస్లో కూడా చేసింది. ఆ మూవీస్లో చేసి ఫన్బకెట్ భార్గవ్ దగ్గర ఇంకా మంచి పొజిషన్లో వెళ్ళొచ్చు అనుకున్నది అప్పుడు మంచి వ్యూస్ అలా వస్తుండడంతో. కానీ ఇక్కడ కూడా ఆ అమ్మాయికి ఆ అమ్మాయితో love ట్రాక్ జరిగింది. love ట్రాక్ జరిగి దాని తర్వాత మళ్ళీ విడిపోయారు. తన కోసం ఇలా చేతులు కోసుకోవడం, ఇలా ఏదేదో సూసైడ్కి ఇదంతా చేయడం, ఇదంతా జరిగింది. కానీ తర్వాత ఆ అమ్మాయి కూడా వెళ్ళిపోయింది. వీళ్ళ మీద youtube రూమర్స్ అవన్నీ జరుగుతుండటంతో ఆ అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ ఫన్బకెట్ భార్గవ్ దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయాడు. ఆ ప్లేస్ని చేయడానికి ఆ ప్లేస్లో చాలా మంది అమ్మాయిలు వచ్చారు. ఒకటి రెండు videos చేశారు. అంత క్లిక్ కాకపోవడంతో ఇంకొక అమ్మాయి వచ్చింది. తనకి 14 years, తనే ఇప్పుడు విక్టిమ్. తను videos చేస్తూ ఉండేది. ఈ తరుణంలోనే ఆ అమ్మాయితో కూడా అఫైర్ నడిపాడు. ఫస్ట్ స్టార్టింగ్లో ఏమో చెల్లి చెల్లి అని పిలిచేవాడు అంటున్నారు. దాని తర్వాత అఫైర్ ఎలాగైందో తనతో ఫిజికల్ కూడా అయ్యాడు. ఆ అమ్మాయి బాడీలో చేంజెస్, హెల్త్ బాగాలేకపోవడంతో వాళ్ళ పేరెంట్స్ హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించారు. తను ప్రెగ్నెంట్ అని తేలింది. ఎవరు ఏంటంటే ఇలా ఫన్బకెట్ భార్గవ్ జరిగింది. ఫస్ట్ రేప్ లాగా చేశాడు, దాని తర్వాత వచ్చి ఇంటిమేట్ అయ్యారు అన్నట్టు చెప్పారు. relation లో ఉన్నారు అని. ఆ అమ్మాయి ఇష్ట ప్రకారమే ఇది జరిగింది. కానీ ఇంత jail ఎందుకు పడింది అంటే ఆ అమ్మాయి 14 years, ఆ అమ్మాయి minor బాలిక, తను మేజరు, తనకి అన్నీ తెలిసి ఉండాలి. ఆ అమ్మాయికి ఏది తెలియకపోవడంతో ఆ అమ్మాయి ఒప్పుకుంది. కేసు అన్నీ కరెక్ట్గా ఉండడంతో minor ని అత్యాచారం కేసు, minor ని ఏదైనా చేయడం తప్పే. అప్పట్లో స్టార్టింగ్లో దిశ కేసు ఇదంతా ఉండడంతో ఏ రోజైతే కేసు పెట్టారో ఆ రోజే ఫన్బకెట్ భార్గవ్ని అరెస్ట్ చేయడము, ఇన్వెస్టిగేషన్ అంతా జరగడము, అంతా తన సైడ్ ఆపోజిషన్లో ఉండడం, ఇదంతా జరిగిపోవడం జరిగింది. 2025లో తనకి 25 years jail వేశారు. కానీ 14 years అలా వేస్తే జీవిత ఖైదు అంటారు, 25 years కూడా ఖైదనే అంటారు. దీంట్లో కొంతమంది ఏమంటున్నారంటే తనదొక్కటే తప్పు లేదు, ఆ అమ్మాయి కూడా relation లో ఉండింది, ఇది ఇంత jail వేయకుండా తగ్గించి వేయాల్సింది అని కొంతమంది అంటున్నారు. minor అమ్మాయికి ఏం తెలుసు అని తను అలా చేశాడు, ఆ అబ్బాయి బుద్ధి అంతే అని కొంతమంది అంటున్నారు. తనకి ఒక్కరితోనే కాదు చాలా మందితో ఎఫైర్స్ ఉన్నాయి, వాళ్ళందరినీ ఏం చేశాడో అంతకుముందు చాలా కాలం అయిపోవడంతో బయటికి రాలేదు. ఈ అమ్మాయి ప్రెగ్నెంట్ అయ్యేసరికి అది కూడా minor బాలిక కాబట్టి బయటికి వచ్చింది.
తనకి అలాగే జరగాల్సిందే. అసలు తిండికే లేని దగ్గర నుంచి తను ఇది టిక్ టాక్ నుంచి వచ్చిన తర్వాత MCN అనే ఒక దానిలో జాయిన్ అయ్యాడు. తనకి మంత్లీ 3 lakhs వచ్చేటివి. అవన్నీ కళ్ళు ఎక్కడో ఉండడం వల్ల ఇవన్నీ ఏం పట్టించుకోకుండా ఇంతమంది అమ్మాయిలు జరిపారు. డబ్బులు లేని దగ్గర నుంచి డబ్బులు వచ్చే స్థాయికి వచ్చినా కూడా మన లిమిట్స్ ఏంటి, మనం ఏం చేయాలి అని దీన్ని బట్టి మనం తెలుసుకోవచ్చు. ఒక్క రాత్రిలో ఫన్బకెట్ భార్గవ్ ఒక స్టార్ రేంజ్కి వెళ్ళిపోయాడు. చాలా వాటికి బ్రాండ్ అంబాసిడర్ కూడా ఉన్నాడు. ఒక రేంజ్ వచ్చిన తర్వాత పడిపోవడానికి కూడా ఒకటే రోజు పట్టింది. వచ్చిన స్టార్ ఇమేజ్ని ఉంచుకోవడానికి అందరి వల్ల కాదు. ఇలాగే ఫన్బకెట్ భార్గవ్ కూడా పడిపోయాడు. 25 ఏళ్ళు jail అవ్వడానికి ఎంత టైం పడుతుందో అప్పటికి తన టీనేజ్ మొత్తం అయిపోతుంది. ఇలాంటి videos కావాలి అనుకుంటే నా ఐడిని సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో నచ్చి ఉంటే లైక్ చేసి ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు.